నమస్తే, welcome to Bharatavarsha news. Rhythm news సౌజన్యంతో ఒక అభిప్రాయాన్ని ఇప్పుడు చూద్దాం. ఇవేం నీతి లేని రాజకీయాలు? ప్రజలు పిచ్చివాళ్లు, వెర్రివాళ్లు, అంతకన్నా ఎక్కువ అమాయకులు అనే భ్రమలో ఉన్న పొలిటికల్ లీడర్లలో మొదటి వరుసలో ఉంటారు కాంగ్రెస్ నాయకులు. అందుకే దేశానికి వ్యతిరేకంగా పనిచేసే పార్టీలతో పొత్తు పెట్టుకోవటం, వేర్పాటువాద శక్తులతో అంటకాగటం, దేశ విభజనను కోరుకునే వారితో కలిసి నడవటం, ఇలా కాంగ్రెస్ చేసే నీచ రాజకీయాలకు కొదువేం లేదు. దేశంలోనే కాదు, విదేశాల్లో సైతం మన దేశానికి, హిందుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడడం ఆ పార్టీ నాయకులకే చెల్లుతుంది. దేశ భద్రత అనే అంశం ఆ పార్టీ నాయకుల బ్లడ్లోనే లేదు. కానీ దేశాన్ని, రాజ్యాంగాన్ని తామే రక్షిస్తామంటూ భారతీయుల చెవుల్లో పూలు పెట్టడం వాళ్ళకి చాలా తేలిక. అలాంటి భావన ఆ పార్టీ నాయకుల్లో అత్యంత సాధారణంగా వ్యక్తమవుతూ ఉంటుంది. తాజాగా అదానీ వ్యవహారంపై జేపీసీ వేయాలని పట్టుబడుతూ కేంద్రంలోని మోదీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏఐసిసి ఇచ్చిన పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కార్యాలయాల ఎదుట ఆ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు భారీ నిరసన కార్యక్రమాలు చేపట్టారు. హిండెన్బర్గ్ నివేదిక ఆధారంగా సెబీ చైర్మన్పై విచారణ చేపట్టాలని, ఆమె రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ నిరసనలతో హోరెత్తించారు. తెలంగాణలో జరిగిన నిరసనలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం, ఇతర మంత్రులంతా రాహుల్ ఫోటోలను ప్రదర్శిస్తూ హిట్ డైలాగులతో నిరసనలను దద్దరిల్లేలా మార్మోగించారు. అయితే ఇక్కడ హాస్యాస్పదమైన విషయం ఏంటంటే, ఇదే అదానీతో తెలంగాణ ప్రభుత్వం వేల కోట్లతో ఒప్పందం కుదుర్చుకుంది. గత జనవరిలో రేవంత్ రెడ్డి దావోస్ పర్యటనలో భాగంగా అదానీతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. అదానీ కంపెనీలతో నాలుగు అవగాహన ఒప్పందాలపై సంతకం చేశారు. గ్రీన్ ఎనర్జీ విభాగంలో ఐదు వేల కోట్ల రూపాయలు, డేటా సెంటర్ విభాగంలో ఐదు వేల కోట్ల రూపాయలు, ఏరోస్పేస్ రక్షణ విభాగంలో వెయ్యి కోట్ల రూపాయలు, అంబుజా సిమెంట్ గ్రిడ్డింగ్ యూనిట్ కోసం పద్నాలుగు వందల కోట్లు, ఇలా మొత్తంగా పన్నెండు వేల నాలుగు వందల కోట్లతో ఒప్పందం చేసుకున్నారు. అప్పట్లో అదానీతో రేవంత్ దిగిన ఫోటోలను ఆ పార్టీ నాయకులు వైరల్ కూడా చేశారు. కానీ అదే అదానీ వ్యవహారంపై నేడు రేవంత్ రెడ్డి నిరసన చేపట్టారు. పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు అదానికి వ్యతిరేకంగా గళం విప్పారు. పాపం ఈ నిరసనలపై సమాధానం చెప్పలేక ఆ పార్టీ నాయకులు తలలు పట్టుకుంటున్నారు. ఇక దీనిపై మంత్రి శ్రీధర్ బాబు చేసిన వ్యాఖ్యలు వినేవాళ్లు వెర్రివాళ్లు అని ఇండైరెక్ట్ గా అర్థమవుతుంది. రాష్ట్ర భవిష్యత్ కోసం అదానీ పెట్టుబడులు కావాలట, కానీ దేశం కోసం, పార్టీ కోసం ఆయనపై వ్యతిరేకంగా పోరాడతామని చెప్పుకొచ్చారు. ఇంతటి అతి గొప్ప దేశభక్తి వీరికే సొంతం కాబోలు. అంతేకాదు, హైదరాబాద్ పాతబస్తీలో కరెంటు బిల్లుల వసూళ్లను కూడా అదానీ కంపెనీకి కట్టబెట్టామని స్వయంగా సీఎం రేవంత్ విలేకరులతో చిట్చాట్ సందర్భంగా వెల్లడించారు. ఇదంతా ఒకెత్తు అయితే ఈ ప్రజా ప్రభుత్వంలో ఉద్యోగ నియామకాల అంశం మరో ఎత్తు. అధికారంలోకి వచ్చి పట్టుమని నాలుగు నెలలు కూడా కాలేదు, కానీ ఏకంగా ముప్పై వేలకు పైగా ఉద్యోగాలు ఇచ్చినట్టు రేవంత్ రెడ్డి స్వయంగా ప్రకటించారు. కేసీఆర్ హయాంలో ఉద్యోగాల భర్తీ ప్రక్రియ మొత్తం పూర్తయిన తర్వాత రేవంత్ వచ్చాక ఎన్నికైన వారికి ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చి వాటిని భర్తీ చేసిన క్రెడిట్ను తన ఖాతాలో వేసుకున్నారు. ఇక రుణమాఫీ అంశం, ధరణి, కాళేశ్వరం ప్రాజెక్టు, అబ్బో ఈ రేవంత్ ఉపాఖ్యానాన్ని తెలంగాణ ప్రజలు విని చాలాసార్లు తరించారు. ఓవైపు బంగ్లాదేశ్లో హిందువులపై మారణ హోమాలు, అక్కడి మహిళలపై సామూహిక అత్యాచారాలతో యావత్ ప్రపంచం తీవ్ర ఆవేదనతో కన్నీరు కారుస్తుంటే దీనిపై కాంగ్రెస్ నాయకులు కానీ ఇండీ పార్టీలు కానీ ఒక్కరు కూడా మాట్లాడలేదు. ఎందుకంటే అది విదేశీ వ్యవహారమట. కానీ పాలస్తీనాలో ముస్లింలకు అన్యాయం జరిగితే మాత్రం ఈ మేలుజాతి నాయకులు నెత్తి నోరు బాదుకున్నారు. దీనిపై సమాధానం లేదు. అంతెందుకు, కోల్కతాలో లేడీ ట్రైనీ డాక్టర్పై అత్యంత పాశవికంగా అత్యాచారం, హత్య జరిగితే ఈ విపక్షాల కళ్ళు చెవులు మూసుకున్నారు. దేశాన్ని, రాజ్యాంగాన్ని రక్షించే వారంతా మౌనవ్రతం పాటిస్తున్నారు. కానీ గతేడాది యూపీలోని హత్రాస్లో జరిగిన ఘోరంపై యావత్ దేశాన్ని అల్లకల్లోలం చేశారు. అంటే మీరు నోరు తెరవాలంటే ఘోరాలు బీజేపీ పాలిత రాష్ట్రాల్లో జరగాల? ఈ రెండు ఘటనలపై మాట్లాడని ఈ స్వయం ప్రకటిత మేధావులు, రాజ్యాంగ రక్షకులు నేడు అదానీ వ్యవహారంపై విచారణ జరపాలంటూ నిరసన చేపట్టడం ఈ దేశ ప్రజల దురదృష్టం, అంతకన్నా అతిపెద్ద దౌర్భాగ్యం. ఈ కథనంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయగలరు. నమస్తే.